నమస్కారం, నేను మీ నిజం Subhash Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా పాస్టర్ ప్రవీణ్ పగడాల, ఇది హత్య లేదా యాక్సిడెంటా? ప్రవీణ్ పగడాల యొక్క మరణం గురించి నిజాన్ని నిర్ధారించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు నిజం మీడియా స్క్రీన్ కోసం కింద నా నెంబర్ పెట్టాను. నా నెంబర్కి నిజం మీడియాని నిజాయితీగా అభిమానించేటోళ్ళు, నిజాయితీగా గౌరవించేటోళ్ళు, నిజాన్ని 10 మందికి చేర్చాలి అనుకునేటోళ్ళు, మనోడు నిజాలు మాత్రమే చెప్తున్నాడని భావించే వాళ్ళు మాత్రమే ఈ లైన్ అండర్లైన్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ మీ ఆర్థిక సహకారాన్ని అందించండి. ఇక వీడియోలోకి వెళ్తే గమనించండి, ఇక్కడ పాస్టర్ గారిది హత్యన ప్రమాదవశాత్తు జరిగిందా? వీడియో చూసేటోళ్ళు ఒక అంశానికైతే నిర్ధారణకు రండి. ఇది మతపరమైనటువంటి అంశంగా ఎవరు చూడవద్దు. మతపరమైనటువంటి విశ్లేషణ కూడా ఇది కాదు. ఒక మనిషికి జరిగితే, ఒక మనిషికి ఇలాంటి సంఘటన జరిగితే ఒక మనిషిగా ఏ విధంగా స్పందించాలో, ఒక మనిషి దీని పట్ల ఏ విధంగా భావించుకోవాలని మనిషి కోణంలో మాత్రమే మనం విశ్లేషించుకుందాం. ఆ కోణంలోనే మీరు చూడండి. మనిషి అనేటువంటి అంశాన్ని పక్కన పెట్టి మతం రంగుని పులివి మతాల కోసం కొట్లాడుకునే వాళ్ళ కోసం మాత్రం నేను వీడియో చేయట్లేదు. అలాంటి వాళ్ళకి నేను వ్యతిరేకం. అయితే ఇక్కడ గమనించండి, పాస్టర్ గారిది హత్యనా లేకపోతే సాధారణ మరణమా అనే దగ్గర నేను వీడియో మొత్తం విశ్లేషిస్తాను. చివరిలో మీరే ఒక నిర్ధారణకు వచ్చి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఓకే, ఒక టోల్ గేట్ దగ్గర ఫ్రంట్ లైట్ లేకుండా సైడ్ సిగ్నల్ వేసుకొని వెళ్తున్నటువంటి సీసీ ఫుటేజ్ని రిలీజ్ చేశారు. ఓకే, అది కొవ్వూరు టోల్ గేట్ దగ్గర వీడియో అని చెప్తున్నారు. మరి కొవ్వూరుకు ముందున్న సీసీ ఫుటేజ్ ఎందుకు రిలీజ్ చేయట్లేదు? నాకున్న డౌట్స్ చెప్తున్నానండి నేను. కొవ్వూరు టోల్ గేటుకు ముందున్నటువంటి సీసీ ఫుటేజ్ ఎందుకు రిలీజ్ చేయలేదు? ఆయన ప్రయాణం మొదలైన దగ్గర నుంచి అనేక సందర్భాల్లో అనేక చోట్ల సీసీ కెమెరాలో రికార్డ్ అయి ఉంటుంది కదా, మరి అంతకు ముందున్న ఫుటేజ్ని ఎందుకు రిలీజ్ చేయటం లేదు? అసలు అంతకు ముందు ఏం జరిగింది? హెడ్ లైట్ లేకుండా ఎందుకు ప్రయాణం చేస్తున్నాడు? పాత బళ్ళు వాడుకునేటువంటి పేద పాస్టర్ కాదు కదా ఆయన, పెద్ద పాస్టర్ గారే కదా, ధనికుడే కదా. అలాంటి ఆయన బైక్కి హెడ్ లైట్ ఎక్కడ మాయమైంది? ఎవరన్నా పగలగొట్టారా? ఆ టోల్ గేట్కు ముందే ఆయన మీద దాడి జరిగిందా? ఆ టోల్ గేట్కు ముందు ఆ బండి ప్రయాణం ఏ విధంగా జరిగింది, బండి కండిషన్ ఏ విధంగా ఉందనేది ఒకసారి తెలియజేయాలి కదా. సీసీ ఫుటేజ్లు రిలీజ్ చేయాలి కదా. ఎందుకు రిలీజ్ చేయట్లేదు? మీరు అక్కడ ఫుటేజ్ను కూడా మీరు గమనించండి. నేను స్క్రీన్ ఉంటే ఇంకా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని. ఆ సైడ్ లైట్ వేసుకొని, సిగ్నల్ లైట్ వేసుకొని హడావిడిగా వెళ్ళిపోతున్నాడు ఆయన. అంటే నా అభిప్రాయం ప్రకారం నేనేమనుకుంటున్నానంటే టోల్ గేట్కు ముందే ఏదో సంఘటన జరిగి ఉంటుంది, ఆయన మీద దాడి జరుగుంటుంది అని చెప్పేసి నేను అనుకుంటాను. ఇక రెండోది, యాక్సిడెంట్ జరిగినటువంటి స్పాట్ను మీరు చూడండి.
బండి పైనుంది, ఆయన బాడీ మొత్తం కింద ఉంది. బండి ఎవరో తీసుకొచ్చి పర్టికులర్గా ఒక మనిషి పైన పండేసినట్టు బండి కనపడుతుంది. యాక్సిడెంట్ జరిగినప్పుడు బైక్ ఒక దిక్కబడుతుంది, మనుషులు ఒక దిక్కబడతారు, లేదా బైక్ మీద మనిషి పడతారు, కొద్దో గొప్ప పాక్షికంగా కనపడుతుంది. కానీ ఇక్కడ అది ఏమి లేకుండా, బండికి పెద్ద డ్యామేజెస్ ఏమీ లేకుండా, మనిషికి పెద్ద డ్యామేజెస్ ఏమి కనపడకోకుండా మనిషిని కింద పెట్టి పైన బండి వేసినట్టుగా కనపడుతుంది. ఇక మనిషికి కూడా మీరు గమనించండి, మనిషి బాడీకి గాయాలేం పెద్ద కనిపించట్లా. ఒక వ్యక్తి అంత స్పీడ్గా వెళ్ళి ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు కాలో చెయ్యో ఏదో ఒకటి విరిగిపోద్ది, బలమైనటువంటి గాయాలు కూడా అవుతాయి. కానీ ఈ దేహం మీద ఎక్కడా బలమైన గాయాలు అవ్వకుండా హెల్మెట్ పెట్టుకున్నటువంటి తల ప్రాంతానికి గాయాలై నోట్లో నుంచి నాలుక కట్ అయినట్టుగా, ముక్కు పగిలిపోయినట్టుగా, పెదాలు పగిలిపోయినట్టుగా ఇలాంటి మొహం ఆయనకు కనపడుతూ ఉంది. అంటే ఇది ఖచ్చితంగా దాడేనని, దాడి జరిగినట్టుగా, ఎవరో కొట్టి చంపి ఆయన మీద బండి వేసినట్టుగా క్రైస్తవ మతానికి సంబంధించినటువంటి సోదరులందరూ భావించవచ్చు. 100% మీరు ఇది నిజమని అనుకోవచ్చు, ఎందుకంటే అలా కనిపిస్తున్నాయి. కానీ అయితే ఇక్కడ మీరు గమనించవలసింది ఏంటంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏదొస్తే అది ఫైనల్. సో నిన్న అక్కడికి వచ్చినటువంటి పాస్టర్లు అందరు కానీ, పెద్ద పెద్ద పాస్టర్లు వచ్చారు చాలామంది, వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. కానీ ఇంకా పెద్ద పాస్టర్లు ఉన్నారు చాలామంది, కల్వరి సతీష్ గారు లాంటి వాళ్ళు. మరి వీళ్ళందరూ ఎక్కడ కొనుక్కున్నారు, ఏం చేస్తున్నారు, ఎటు పోయారు నాకు అర్థం కావట్లా. వాళ్ళ దగ్గరికి వెళ్ళే విశ్వాసులు కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ఒక పెద్ద పాస్టర్కి ఇలాంటి సంఘటన జరిగినప్పుడే వాళ్ళ సంఘటనా స్థలానికి రానటువంటి వాళ్ళు, దాని మీద మాట్లాడలేనటువంటి వాళ్ళు మీ జీవితాలను ఏం బాగు చేస్తారని వాళ్ళ ఉపన్యాసాలు వినడానికి మీరు వెళ్తున్నారో ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక రెండోదిగా అక్కడికి వచ్చిన పాస్టర్లో చాలామంది, అక్కడికి వచ్చినటువంటి నాయకుల్లో చాలామంది కూడా ఐడెంటిటీ క్రైసిస్ తోటి మీడియాలతో గుంపులు గుంపులుగా ఎవరి సమూహం వాళ్ళది, ఎవరి సంఘం వాళ్ళది, ఎవరి డినామినేషన్ వాళ్ళది అన్నట్టుగా ఎక్కడికక్కడ మీడియాలతో పెట్టుకొని మాట్లాడుతున్నారు. ఎక్కడ కూడా వాళ్ళలో యూనిటీ కనపడాల. జనాల్లో ఉంది, విశ్వాసుల్లో ఉంది, ప్రార్థనకి వెళ్ళేటువంటి సంఘస్థుల్లో ఉంది. కానీ సంఘ కాపరులుగా చెప్పుకుంటున్నటువంటి ఈ పాస్టర్ల దగ్గర అక్కడ కూడా ప్రవీణ్ పాస్టర్ గారి యొక్క శవం దగ్గర కూడా ఐక్యత కనిపించలేదు, ఐక్యత లోపించింది. మీరు చూసుకోండి, ఎక్కడికక్కడే ఎవరికి వాళ్ళే ఐడెంటిటీ క్రైసిస్ మరి ఏదో తెలియదు, ఏం ఉబలాటమో తెలియదు. వాళ్ళకు వాళ్ళు వాళ్ళకి సంబంధించిన ఒక 20 మందిని పెట్టుకోవటం, అక్కడ మీడియాలో మాట్లాడటం, ఎక్కడా కూడా పాస్టర్స్లో యూనిటీ అనేది కనిపించలేదు. మీరు క్లియర్గా చూసుకోవచ్చు, జరిగినటువంటి సంఘటనలన్నీ చూసుకోవచ్చు. ఇక పొలిటికల్ లీడర్స్ అంటే దాదాపుగా అదే ప్రయత్నం చేస్తారు కాబట్టి క్రైస్తవ సమాజం కూడా ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. పాస్టర్స్ యొక్క తీరు ఏ విధంగా ఉంది, రాజకీయ నాయకుల యొక్క తీరు ఏ విధంగా ఉంది, ఆ మరణం పట్ల ఎవరు ఏ విధంగా స్పందిస్తున్నారు అనేది కూడా మీరు కూడా జ్ఞానంతో ఒకసారి ఆలోచించుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇక మూడవదిగా మీరు గమనించండి, వచ్చిన వాళ్ళందరికీ పాజిటివ్గానే ఉంది. వచ్చిన రాజకీయ పార్టీ నాయకుల గురించి కానీ పాస్టర్స్ గురించి కానీ అందరూ గొప్పగానే చెప్తున్నారు. ఒక్క రాజేష్ మహాసేన గారి గురించి మాత్రమే ఆయన క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఒక వీడియో వచ్చింది. ఆ వీడియో వచ్చిన తర్వాత నేను ఈ అంశం పట్ల స్పందిస్తున్నాను. ఒకసారి ఏమంటున్నారో చూద్దాం. అందరూ వచ్చారు, వెళ్ళారు, అందరి పట్ల సింపతి ఉంది, కానీ రాజేష్ గారిని ఎందుకు అలా అంటున్నారో చూద్దాం. చూడండి అసలు ఆయన
చెప్పాలి, మహాసేన రాజేష్ గారు క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. ఈ సమయంలో మన క్రైస్తవ శిరస్సుగా, గుండెగా, సత్యం కొరకు పోరాడినటువంటి యోధుడిగా ఈ రోజున హత్య చేయబడ్డాడు.
ఓకే
అలాంటి హత్య చేయబడినటువంటి ప్రవీణ్ పగడాల గారి విషయంలో ఈ రోజు 90% యాక్సిడెంట్ జరిగింది, మాకు సీసీ ఫుటేజ్ ఉన్నాయని చెప్పేసి అని మహారాజేష్ గారు మాట్లాడటం అనేది మా గుండెల్ని చీల్చినట్టు అయింది ఈ రోజున.
ఓకే 90% ఇది యాక్సిడెంటే అని చెప్పాడంట, అందుకని వాళ్ళు బాధగా ఉంది, క్షమాపణ చెప్పాలంట. వాస్తవమేనా? అసలు రాజేష్ మహాసేన గారు ఏం మాట్లాడాడు అనేది ఒక్క నిమిషం చూడండి.
చాలా మంచి వ్యక్తి అన్న ఆయన. చాలా మంది పిల్లలు చదివించడం, సాయం చేయటం.
Very good, very good.
అంటే ఆయన ఎప్పుడైతే బలహీన పక్షాన్ని నిలబడ్డాడో శత్రువులు ఆటోమేటిక్గా ఏర్పడతారు. ఆయనకి శత్రువులు ఉన్నారు. ఒకవేళ ఇది ఇన్సిడెంట్ ఏంటి, ఎవరైనా కావాలని చేశారా అనే ఆందోళనతోనే వచ్చాం మేము ఇక్కడికి. ఆ ఇన్సిడెంట్ అక్కడికి వెళ్ళి యాక్సిడెంట్ స్పాట్ చూశాను, ఇక్కడ ఆయన మీద ఉన్న గాయాలు కూడా చూశాను.
Okay okay
అప్పుడు కూడా అనుమానం ఉంది. కాకపోతే ఇప్పుడు పోలీసు వారు నాకు ఒక 2 వీడియో సీసీ ఫుటేజ్లు చూపించారు. ఒకటి Kovvur toll gate.
okay
Kovvur toll gate ఈయన ఒక్కడే బండి మీద ఒక్కడే పాస్ అవటం అనేది టోల్ గేట్ క్లియర్గా ఉంది.
okay
రెండోది కొంచెం మసగ్గా ఉంది, కానీ బండి తనకు తానే, అంటే వేరే గుద్దినట్టు కూడా లేదు, బండి అలాగ పక్కకి వెళ్ళిపోయి దోగరలు వేసినట్టు రెండో వీడియో. అంటే ఆ వీడియోల పరంగా చూస్తే ఇది యాక్సిడెంట్గానే ఉంది. అయితే మరి ఒకవేళ దీన్ని కూడా ఇంకా తరువుగా మనం ఎంక్వైరీ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఎవరైనా వెనకాల నుంచి ఏమైనా చేశారా, చీకటి ఉంది, పైగా వేరే వెహికల్స్ లైటింగ్ ఉంది, దాని మీద కూడా మరి పోలీసు వారు ఏమంటారో చూడాలి. అంటే మాకున్న మా అనాలిసిస్ ప్రకారం 95% ఇది యాక్సిడెంట్ అన్నట్టే ఉందండి ఆ సీసీ ఫుటేజ్లో. ఎవరో భయాందోళన పడొద్దు.
ఓకే. 90% కూడా కాదు, 95% మా అనాలిసిస్ ప్రకారం నేను సీసీ ఫుటేజ్లు చూశాను, ఇది యాక్సిడెంట్ లాగే ఉంది, ఎవరూ భయాందోళనలో పడవద్దు, ఇది హత్య కాదు అని చెప్పేసి మనోడు చెప్తున్నాడు. మనోడు మరి సిఐడినో సిబిఐయో లేదా ఏదన్నా తెలుగుదేశం పార్టీ దీని మీద వేసినటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసరో మాకైతే తెలియదు, కానీ ఎలా చెప్పేస్తున్నావు నువ్వు యాక్సిడెంటేనని? ఇన్ని అనుమానాలు ఉన్నాయి, ఇన్ని అనుమానాల్ని నివృత్తి చేయాలి. నివృత్తి జరగాలంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది జెన్యున్గా రావాలి. అది డిమాండ్ చేయకుండా, అది చెప్పకుండా, ఈ డౌట్స్ అన్నీ చెప్పకుండా పోస్ట్ మార్టం రిపోర్ట్ని రికార్డ్ చేయాలి, పోస్ట్ మార్టం జరిగేటప్పుడు రికార్డ్ జరగాలి, ఇలాంటివి డిమాండ్ చేయకోకుండా అక్కడికి వచ్చి 95% ఇది యాక్సిడెంటేనని చెప్తావా అని అనాలిసిస్ ప్రకారం అంటే రాజేష్ అన్న, అంబేద్కర్ గారు ఒక మాట అంటారు, గతాన్ని విస్మరించిన వాడు చరిత్రను నిర్మించలేడు, గతాన్ని విస్మరించిన వాడు చరిత్రను నిర్మించలేనని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక అద్భుతమైనటువంటి వాక్యాన్ని అంటారు. ఈ మాట నీకు సరిగ్గా వర్తిస్తుంది. ఎందుకంటే నువ్వు అసలు ఎక్కడి నుంచి వచ్చావు, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నీ ఎదుగుదల కారణం ఏంటి? క్రైస్తవుల మీద ఎక్కడైనా ఎప్పుడైనా దాడులు జరిగితే ఆ దాడుల మీద స్పందిస్తానని చెప్పేసి, వాళ్ళకి రక్షణ కవచంలాగా మహాసేన అనేది ఉంటుందని చెప్పేసి, ఆ క్రైస్తవుల దగ్గర నుంచి కొన్ని నిధులు తీసుకుంటూ నువ్వు ఆర్థికంగా అన్ని రకాలుగా డెవలప్ అవుతూ నీకు ఒక క్రెడిబిలిటీ, ఒక స్థాయి వచ్చిన తర్వాత పొలిటికల్గా టర్న్ తీసుకొని ఈ రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లో మహాసేన మీడియా అన్న రాజేష్ గారు అన్న ఒక ఐడెంటిటీ ఉంది. అది ఎక్కడి నుంచి వచ్చింది? క్రైస్తవుల దగ్గర నుంచే వచ్చింది కదా, వాళ్ళని అడ్డం పెట్టుకొని సంపాదించుకున్నావు కదా. అలాంటి నీవు ఈ రోజున నీకు తెలిసిన వ్యక్తి, నీకు మిత్రుడైనటువంటి వ్యక్తి, ఒక మంచి పాస్టర్ అని నువ్వే చెప్తున్నావు, చాలా సేవాగుణం ఉందని నువ్వే చెప్తున్నావు. అలాంటి వ్యక్తి ఈ రోజున అనుమానాస్పదంగా మృతి చెందాడని చెప్పేసి అందరూ అంటున్నారు, ప్రభుత్వంలో ఉన్న కొంతమంది కూడా అంటున్నారు. కానీ నువ్వు మాత్రం 95% ఇది యాక్సిడెంటేను నా అనాలిసిస్ ప్రకారం అని చెప్తున్నావు. సో నిన్ను క్షమాపణ చెప్పమని అడగడంలో ఎలాంటి తప్పు లేదు. ఖచ్చితంగా రాజేష్ మహాసేన అనేటువంటి వ్యక్తి క్షమాపణ చెప్పాలంతే. అవసరమైతే ఎవరైతే ఈ పాస్టర్ ప్రవీణ్ గారు ఉన్నారో ఆ ప్రవీణ్ గారి యొక్క కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు పాదాలు పట్టుకొని నువ్వు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే తిన్నింటి వాసాలు ఎప్పుడు లెక్కెట్టొద్దు, చరిత్రని ఎప్పుడు మర్చిపోవద్దు, ఎక్కడి నుంచి వచ్చావో నువ్వు మర్చిపోవద్దు, నువ్వు వచ్చినటువంటి పునాదులను నువ్వు మర్చిపోయావు కాబట్టి ఈరోజు నీకు ఆ స్థితి తెలుగుదేశం పార్టీలో. నీకు ఎమ్మెల్యే టికెట్ వచ్చేంత వరకు ఓకే, ఎమ్మెల్యే టికెట్ క్యాన్సిల్ అవటం, ఈరోజు నామినేటెడ్ పోస్టులో కూడా నీకు ఒక పోస్ట్ కూడా రాకుండా ఉండటం, తెలుగుదేశం పార్టీ నిన్ను గౌరవించకుండా వదిలేయటం, ఒక టిష్యూ పేపర్ లాగా నిన్ను వాడుకోవడానికి కారణం ఏంటంటే నువ్వు వచ్చినటువంటి పునాదులు మర్చిపోతావు. అలా వ్యాఖ్యానించడం, అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇంకోటి కూడా ఏంటంటే క్రైస్తవ సమాజమైనా, హిందూ సమాజమైనా, ఏ సమాజమైనా, ముస్లిం సమాజమైనా, ఏ సమాజమైనా ఒకటి, ఏ కులమైనా ఒకటి మీరు గమనించండి, శత్రువులు ఎక్కడ ఉండరో వాళ్ళు మీలోనే ఉంటారు, మీ దగ్గరే ఉంటారు. వాళ్ళు ప్రభుత్వానికి, అధికారులకి, అధికార యంత్రాంగానికి బానిసలుగా పనిచేస్తూ వాళ్ళ దగ్గర కాపలా కుక్కలుగా ఉంటూ ఏ అంశము కూడా వాళ్ళ చుట్టూ చేరకోకుండా ఈ విధంగా టాపిక్స్ని డైవర్ట్ చేస్తూ ఉంటారు. మనోడు లైవ్ల మీద లైవ్లు ఇస్తున్నాడు ఈరోజు. ఏంటి రాజేష్ గారు ఇది? మీ పాత్ర మీరు పోషించకపోతే పోషించకపోయారు, మీరు అండగా నిలబడకపోతే నిలబడకపోయారు. కానీ ఈ విధంగా నీరు కార్చే విధంగా మీరు మాట్లాడడం, వీడియోలు చేయడం అనేది ఎంతవరకు సమంజసం ఒకసారి గుండెల మీద చేసుకొని మీరే ఆలోచించుకోండి. ఇక క్రైస్తవ సమాజం కూడా మీరు ఆలోచించండి, పాస్టర్స్ ఏ విధంగా ఉన్నారు, పాస్టర్స్ తీరు ఏ విధంగా ఉన్నారు, ఈ రోజున ప్రభుత్వాల తీర్లు ఏ విధంగా ఉన్నాయి, ప్రతిపక్షాల తీర్లు ఏ విధంగా ఉన్నాయి, ఎవరు ఏ విధంగా స్పందిస్తున్నారు అనేది కూడా మీరు ఒకసారి గమనించుకోండి. ఈరోజు క్రైస్తవ సమాజం ఏ విధంగా కదిలిందయ్యా అంటే క్రైస్తవ భక్తులు ఏ విధంగా కదిలారయ్యా అంటే ఎప్పుడు కూడా అంత క్రౌడు, అంతమంది క్రైస్తవులు బయటికి రావడం నేను ఎప్పుడు చూడలా, నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి చూడలా. కానీ దీన్ని కూడా నీరుగా చేశారు పాస్టర్స్ అందరూ. ఒక యూనిటీ చేయలేకపోయారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయలేకపోయారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ని లైవ్ రికార్డ్ అడగాలి కదా, లైవ్లో చేయమన్నా డిమాండ్ చేయాలి కదా, అది చేయలేదు. లైవ్ రికార్డ్ అన్నా డిమాండ్ చేశారా? పోనీ ఆ రికార్డును బయట పెట్టేటువంటి సందర్భాలు ఉన్నాయా? లేదు. ఇక్కడ ఏదన్నా పోస్ట్ మార్టం రిపోర్ట్ తేడాగా వస్తే మళ్ళీ రీపోస్ట్ మార్టం చేసేటువంటి అవకాశాలు ఉన్నాయా? మీరు అడగండి, మీరు నిలదీయండి, సమాజంలో ఉన్న క్రైస్తవ సోదరులు నిలదీయండి. ఖచ్చితంగా పోస్ట్ మార్టం అనేది హత్యగా రాకపోతే మళ్ళా రీపోస్ట్ మార్టానికి పాస్టర్లు అందరూ కలిసి ముందుకెళ్ళాలని చెప్పేసి మీరు అడగండి. అసలు పాస్టర్లు అందరూ ఈ సందర్భంలో ఏమయ్యారు? దాదాపుగా సంఘస్థులు కాకుండా, విశ్వాసులు కాకుండా, క్రైస్తవ సమాజం కాకుండా పాస్టర్లే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో 20,000 మందికి పైగా ఉంటారు. కనీసం అక్కడ 200 మంది పాస్టర్లు కూడా కనిపించలేదు. అంటే దేవుడు పేరు చెప్పుకొని, దేవుడు సేవ చేసుకుంటూ, దేవుడు సేవకులమని చెప్పుకుంటూ, మీరు ఎవరినో ఉద్ధరిస్తామని చెప్పుకుంటూ, కనీసం పాస్టర్ సమాజంలో సాటి పాస్టరు మరణిస్తే ఆ మరణించినటువంటి సందర్భానికి అక్కడ ఆ ప్లేస్ కూడా రాకోకుండా మీరు ఏం చేస్తున్నారో ఒకసారి మీరు వెళ్ళేటువంటి విశ్వాసులు కూడా ఆలోచించుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. 100కి 100% ప్రభుత్వము అన్ని ఆధారాలతోటి సీసీ ఫుటేజ్లు రిలీజ్ చేయాలని, పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా జెన్యున్గా రావాలని, జెన్యున్గా రాకపోతే మళ్ళీ రీపోస్ట్ మార్టానికి కూడా ఖచ్చితంగా అందరూ డిమాండ్ చేయాలని, దానికోసం అవసరమైతే హైకోర్టుకైనా సుప్రీంకోర్టుకైనా వెళ్ళి ఈ హత్య సాధారణ మరణమే అనేటువంటిది నిజాలతోటి నిర్ధారించుకోవాలని, రిపోర్ట్లు కూడా అన్నీ కరెక్ట్గా రావాలని, ఒకవేళ సాధారణ మరణం కాకోకుండా హత్య గనక జరిగితే ఈ హత్యకు కారకులైనటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని, బహిరంగంగా శిక్షించి ఉత్తరప్రదేశ్ ఇంకొకటో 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 ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతిని ఇక్కడికి తేవద్దు. రెండు తెలుగు రాష్ట్రాల్లోకి ఆ సంస్కృతి మాకొద్దు, ఆ సంస్కృతి ఇక్కడ లేదు. ఇక్కడ క్రైస్తవులైనా ముస్లింలైనా హిందువులైనా అందరూ అన్నదమ్ముల్లాగే ఉంటున్నారు. కులాలు మతాల పేర్లతోటి విద్వేషాలు రెచ్చగొట్టి విద్వేషాలతో కూడినటువంటి తగాదులు పెట్టాలని ఇక్కడ బీజేపీ పార్టీని ఇంకో పార్టీని ప్రయత్నం చేసినా కుదరదు. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు ఆ విధంగా కలిసిమెలిసి ఉంటున్నారు. కాబట్టి ఇంకొక విజ్ఞప్తి కూడా ఏంటంటే, ప్రభుత్వంలో ఉండబడినటువంటి ప్రభుత్వ అధికారులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ప్రభుత్వమే మతాల గురించి మాట్లాడటం ఏంటండి? పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు మీరు మతాల గురించి ప్రస్తావించవచ్చు సార్, మీకు అధికారం ఇచ్చింది ప్రజలకు మేలు చేయమని, పేద ప్రజలకు న్యాయం చేస్తారనేటువంటి ఉద్దేశంతో మీకు అధికారాలు ఇచ్చారు. అవి పక్కన పెట్టి ఏదో మఠాలకు అధిపతుల్లాగా ఏ మతం గురించి అయినా, అది హిందూ మతమైనా, క్రైస్తవ మతమైనా, ముస్లిం మతమైనా, ఏ మతమైనా మతాల గురించి ఏంటి సార్? ఇప్పుడు ప్రజలకు సేవ చేయండి, ఇచ్చినటువంటి అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. మీరు నిజాయితీని, నిబద్ధతని, చిత్తశుద్ధిని నిరూపించుకోవడానికి ఈ కేసు ఇన్వెస్టిగేషన్ మీకు ఉపయోగపడుతుందని, ఖచ్చితంగా ప్రభుత్వం ఆ విధంగా ముందుకెళ్లాలని, పాస్టర్ గారి యొక్క కుటుంబానికి న్యాయం జరగాలని, ఆయన చావుకి నిజమైనటువంటి అర్థం ఏంటో, పరమార్థం ఏంటో ప్రజలకు తెలియజేయాలని, అది ఏ విధంగా జరిగింది, ఎలా జరిగింది, ఎవరు చేశారు అనేటువంటిది నిజాలు నిగ్గు తేల్చాలని, ఖచ్చితంగా దోషులకు 100కి 100% కఠినమైనటువంటి శిక్షలు వెయ్యాలని, అది జరగాలని చెప్పేసి మా నిజం మీడియా డిమాండ్ చేస్తూ, మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు మాత్రమే చెప్తుంది. నిజాలు నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి ఎప్పుడు కూడా, ఎక్కడా కూడా, ఏ సందర్భంలో కూడా అన్యాయం జరిగినటువంటి బాధితుడు పక్షాన బలమైనటువంటి గొంతుగా నిలుస్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.